సర్వేలు చెప్తున్నాయి. ఈరోజు ఆదోనిలో కూడా ప్రత్యేకంగా మరి ఈరోజు బీజేపీ పార్టీని ఓడించాలా, అట్లాగే ఈరోజు టీడీపీ పార్టీని కూడా ఓడించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకోసం ఈరోజు ఈ దేశాన్ని సర్వనాశనం చేసినాడు నరేంద్ర మోడీ. దాదాపు 14 మంది ప్రధానమంత్రులు ఉన్నప్పుడు కేవలం 60 లక్షల కోట్ల అప్పు ఉంటే, ఈయన ప్రధానమంత్రి 10 ఏళ్ళ తర్వాత దాదాపు 160 లక్షల కోట్లకు అప్పు పెంచినాడు. కానీ ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా కట్టినాడా ఆయన? ఎక్కడ కూడా ప్రాజెక్టు కట్టలే. ఎక్కడైనా పరిశ్రమ నిర్మించినాడా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. బయటికి తీసుకో ఉత్తుత్తి హామీలు ఇస్తున్నాడు తప్ప నరేంద్ర రెచ్చగొట్టి ఈరోజు రాల్చుకొని అధికారం కొనసాగా ఈరోజు ఈ దేశం పూర్తిగా వెనకబడింది. ఈరోజు ఐదవ ఆర్థిక వ్యవస్థ అంటే అది ఏదో బయట నుంచి వచ్చిన పెట్టుబడుల మూలంగా ఆర్థిక వ్యవస్థ ఐదవ ఆర్థిక వ్యవస్థకు తయారైంది తప్ప ఈరోజు తలసరి ఆదాయంలో అన్ని దేశాల కంటే అధ్వానంగా మనం ఉన్నాం. ఆకలి సూచికలో చాలా అధ్వానంగా ఉన్నాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు నరేంద్ర మోడీ ఈ దేశాన్ని మరి ముందుకు తీసుకొని పోయే పరిస్థితి ఉండదు. రాబోయే కాలంలో నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే ప్రసక్తే లేదంటున్నాడు నరేంద్ర మోడీ. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మనం ఎప్పుడు చూడలేదు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. కాబట్టి ఇట్లాంటి నరేంద్ర మోడీని, బీజేపీ పార్టీని ఖచ్చితంగా మనం ఓడించాలా. ఈ ఆదోనిలో పోటీ చేసిన బీజేపీ పార్టీని ఖచ్చితంగా మనం ఓడించాలా. ఆ రకంగా ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి రమేష్ యాదవ్ని మనం గెలిపించుకోవడం ద్వారా మాత్రమే ఈరోజు ఈ ఆదోని ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఎందుకోసమంటే ముఖ్యంగా మీకు అందరూ కూడా తెలియజేయాలా, గతంలో కర్ణాటక ఎన్నికల సందర్భంగా మన హొస్పేట డ్యామ్ అవతల అప్పర్ భద్ర డ్యామ్కి ఆ కర్ణాటకలో లబ్ధి పొందడానికి 5,000 కోట్లు కేటాయించి మన రాయలసీమకి, మన ఆదోనికి పూర్తి అన్యాయం చేసినటువంటి వ్యక్తి ఈ నరేంద్ర మోడీ గారు. మరి ఇట్లాంటి నరేంద్ర మోడీ అభ్యర్థి పార్థసారథిని కనుక గెలిపిస్తే మన ఆదోని అభివృద్ధి శ్మశానంగా మారుతుంది, ఇంకా వెనకబడిపోతుంది తప్ప వాళ్ళు ఏదో మాటలు చెప్ కోట్లు తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తామని. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రత్యేక హోదా ఇయ్యలే, ఈ రాయలసీమ ప్రాంతం ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వలే. మరి ఈ పార్థసారథిని అడగమనండి, ఈ కూటమి అభ్యర్థులను అడగమనండి, హోదా ఎందుకు రాలేదు? ప్రత్యేక ప్యాకేజీ రాయలసీమ వెనకబడిన ప్యాకేజీ ఇచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. ఎక్కడైనా ప్రాజెక్టులు కట్టినారా? ఈ 10 ఏళ్ళు ఏమైనా చేసినారా? ఏం చేయలే. ఇంక ఇప్పుడే చేయకోకుండా వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు గెలిచిన తర్వాత? గెలిచిన తర్వాత ఆస్తులు కూడబెట్టుకోవడం తప్ప చేసేది. అందుకోసమే ఈరోజు వైసీపీకి వేసినా, ఇక్కడ టీడీపీకి వేసినా, లేదా బీజేపీకి వేసినా అవన్నీ కూడా బీజేపీ అవుతాయి. అందుకోసం నికరంగా నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేక పార్టీ ఏదైనా ఉందంటే అది ఇండియా.
కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు మొత్తం అన్ని పార్టీలు కలిసి నరేంద్ర మోదీ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా చెప్పాలని ప్రజలకు తెలియజేస్తున్నాం. రమేష్ యాదవ్ గారి హస్తం గుర్తుకే ఇక్కడ ఓటేసి ఖచ్చితంగా గెలిపించడం ద్వారా మాత్రమే ఇది ఆదోని అభివృద్ధి అవుతుంది. దౌర్జన్యాలకు ఫుల్ స్టాప్ అవుతాయి. లేదంటే రాబోయే కాలంలో దౌర్జన్యాలు పెరుగుతాయి. అట్లాగే ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. కనీసం మంచినీళ్ళు తాగడానికి కూడా ఈ గ్రామాల్లో, టౌన్లో లేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఉందంటే ఈరోజు మరి ఈ 10 ఏళ్ళలో నరేంద్ర మోడీ పాలనలో ఏం జరిగిందో మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పరిపాలన చేసినాడు, మంచినీటి సమస్య పరిష్కారం చేయలే. చంద్రబాబు నాయుడు బీజేపీ పొత్తుతో 5 ఏళ్ళు పరిపాలన చేసినారు మన రాష్ట్రంలో, వాళ్ళు కూడా ఏం పరిష్కారం చేయలే. అందుకని ఈ రెండు పార్టీలు ఒకటే. అందుకోసం ఈ రెండు పార్టీలు చిత్తు చిత్తుగా ఓడించి కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ యాదవ్ గారిని హస్తం గుర్తుకే ఓటేయాలని మేము కమ్యూనిస్టులుగా, సిపిఎం, సిపిగా కోరుతున్నాం. కాబట్టి ప్రజలు దయచేసి ఆలోచన చేసి ఓటేయాలా, హస్తం గుర్తుకు ఓటేసి ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా. మన రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా, అట్లాగే మన రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక ప్యాకేజు, అట్లాగే విభజన హామీలు అమలు కావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలా. కనీసం అధికారంలోకి వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఆ రకంగా ప్రజలు ఆలోచన చేయండి. డబ్బులు మీరందరూ కూడా లోపడొద్దండి. వాళ్ళు డబ్బులు తీసుకొని వచ్చి ఖర్చు పెట్టడము, అట్లాగే తిరిగి సంపాదించడము ద్వారా ఈరోజు వ్యాపారం అయిపోయింది రాజకీయము. ఇట్లాంటి వ్యాపారమయమైనటువంటి రాజకీయాలకి అడ్డుకట్ట పలకాలంటే ఖచ్చితంగా వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు సపోర్ట్ చేసినటువంటి కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఆదోని ప్రజానీకానికి అందరికి కూడా తెలియజేస్తున్నాము. నా పేరు వెంకటేశ్వర్లు, సిపిఎం పార్టీ.
మరియు
ఒక్క నిమిషం.
రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు, అసెంబ్లీ కానీ ఎంపీ కానీ 13వ తేదీ ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలా. నా ఓటు హక్కు, నా గుర్తు కాంగ్రెస్ నేషనల్ పార్టీ ఇండియా కూటమితో ఉన్న హస్తం గుర్తు నాది రమేష్ యాదవ్. మా హస్తము చెయ్యి, ఈ చెయ్యి గుర్తుకు వేయాలని, హస్తం గుర్తుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.